గత Y.C.P. ప్రభుత్వం నాడు-నేడు పేరుతో నిధులను దుర్వినియోగం చేసిందని మంత్రి సత్యకుమార్ విమర్శించారు. నాడు-నేడు పేరుతో పాఠశాలల రూపురేఖలు మార్చేస్తున్నామని చెప్పి అస్తవ్యస్తంగా పనులు చేశారని మండిపడ్డారు. ఉన్నత విద్యా సంస్థల్లో జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై అమలు సవాళ్లు అనే అంశంపై అఖిల భారతీయ రాష్ట్రీయ సైక్లిస్ట్ మహాసంఘ్ విజయవాడలోని school of planning and architecture సంయుక్తంగా నిర్వహించిన సదస్సుకు ఆయన పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువస్తున్న నూతన జాతీయ విద్యా విధానం ఉపాధ్యాయులు, విద్యార్థులకు వరం లాంటిదని తెలిపారు. ఈ విధానం వల్ల భవిష్యత్ తరాలకు మంచి జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
మీరు బడ్జెట్ పన్నెండు వేల కోట్లు పెట్టింటారు ఈ రాష్ట్రంలో, తీరా ఖర్చు పెట్టింది ఎంత అంటే twenty percent of the budget allocated. ఊరికే పేరుకు మాత్రం పైన చెప్తారు. అది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన సమగ్ర శిక్షా అభియాన్ నుంచో లేకుంటే రూసా ఫండ్స్ నుంచి యూనివర్సిటీలకు వచ్చిన డబ్బులు ఖర్చు పెట్టడం తప్ప రాష్ట్రాలు తమ బాధ్యతగా ఒక్క పైసా కూడా విద్య మీద ఖర్చు పెట్టట్లేదంటే ఎంత బాధ్యతారాహిత్యంగా రాష్ట్రాలు పనిచేస్తున్నాయనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. మన రాష్ట్రం ఒక సజీవ ఉదాహరణగా చెప్పే ప్రయత్నం చేయాలి. నాడు నేడు అనేక స్కూళ్ళల్లో మేమేదో మార్పులు తీసుకొస్తున్నాం, సమగ్రమైన మార్పులు తీసుకొస్తున్నాం, రూపురేఖలు మార్చేస్తున్నాం అన్నారు. ఎక్కడదయ్యా ఐదు పైసలు రాష్ట్ర బడ్జెట్ నుంచి ఎక్కడైనా ఖర్చు పెట్టారా? లేదు. Special assistant for capital investment కింద ప్రతి సంవత్సరం లక్ష కోట్ల long term interest free loan కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే ఇది మౌలిక సదుపాయాల కల్పన మీద, ఉత్పాదక ప్రొడక్టివిటీని పెంచే పనుల మీద కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుంటే దాన్ని తీసుకొచ్చి నాడు నేడు పేరుతో అరకొర పనులు చేసి ఇరవై లక్షలు చూపించి రెండు లక్షలు ఖర్చు పెట్టి పద్దెనిమిది లక్షలు is being siphoned off. ఇటువంటి చేస్తుంటే ఇంకా విద్యా విధానం ఎక్కడ మారుతుంది? విద్యా వ్యవస్థ ఎక్కడ మారుతుంది?